ఖమ్మం జిల్లాలో కొన్ని ఆసుపత్రులకు సీఎంఆర్ఎఫ్ స్కామ్తో సంబంధం ఉన్నట్లు తేలింది. వాటిని సీజ్ చేయాలని ఆదేశాలొచ్చాయి. తీరా చూస్తే వాటి బోర్డులు మారిపోయాయి. ఇంతకీ అసలేం జరిగింది? కిలాడి ఆసుపత్రుల కహాని ఏంటి?
ప్రైవేట్ ఆసుపత్రిలో వైద్యం చేయించుకున్న కొంతమంది సీఎంఆర్ఎఫ్ కోసం దరఖాస్తు చేసుకుంటారు. వాటిని ఆన్లైన్లో పంపుతారు. అయితే తెలంగాణలోని గత ప్రభుత్వ హయాంలో సీఎంఆర్ఎఫ్ మంజూరులో కొన్ని ఆసుపత్రులు అవకతవకలకు పాల్పడినట్లు గుర్తించారు. దీనిపై సిబిసిఐడి విచారణ జరిపింది. ఖమ్మం జిల్లాలోని పది ఆసుపత్రులు ఇలా అడ్డదారి తొక్కినట్లు తేలింది. చేయని వైద్యం చేసినట్లు బోగస్ రికార్డులు సృష్టించి సీఎం సహాయనిధికి అర్జీ పెట్టుకున్నట్లు తేలింది. ఏడాదిన్నర పాటు విచారణ చేసిన తర్వాత వాటిని సీజ్ చేస్తున్నట్లు వైద్య ఆరోగ్య శాఖ ప్రకటించింది. కొన్ని ఆసుపత్రులు దొంగ బిల్లులు సృష్టించి లక్షలు కొట్టేసినట్లు తేల్చారు. ఖమ్మంలోని Sri Vinayaka Global, J R Prasad, Srikar multi speciality, Sai multi speciality, Vaishnavi, Sujatha, Orange, New Amrutha, Meghasri ఆసుపత్రులను సీజ్ చేయాలని ఆదేశాలు జారీ అయ్యాయి. అయితే ఈ ఆసుపత్రిలో సగానికి పైగా ఇప్పుడు ఎక్కడా కనిపించడం లేదు. కారణం, సీఎంఆర్ఎఫ్ స్కామ్ ఎంక్వైరీ మొదలైన వెంటనే చాలా వరకు ఆసుపత్రులు తెలివిగా బోర్డులు మార్చేశాయి. మరికొన్ని ఎక్కడ ఉన్నాయో అధికారులకే తెలియదట. అయితే స్కామ్తో సంబంధం ఉన్న ఆసుపత్రులు వేరే పేరుతో ఏర్పాటు చేసుకునేందుకు పర్మిషన్లు ఎలా వచ్చాయన్నది ఇప్పుడు వెంటాడుతున్న ప్రశ్న. ఇక ఆసుపత్రిలో జరుగుతున్న అక్రమాలు అన్నీ ఇన్నీ కావు. ఇటీవల నలుగురు వ్యక్తులు గ్రామాలకు వెళ్లి అబార్షన్లు చేస్తున్న వ్యవహారాన్ని NTV బయటపెట్టింది. ఇంత జరుగుతున్నా ఎలాంటి చర్యలు లేవు.
ప్రైవేటు హాస్పిటల్ దోపిడీ రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది. ఈ మధ్యకాలంలోనే సీఎం రిలీఫ్ ఫండ్ తోటి అక్రమంగా అనేక రూపాల్లో డబ్బులు కాజేసినటువంటి హాస్పిటల్ మీద రాష్ట్రంలో ఉన్న అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆదేశించారు. హాస్పిటల్ చర్యలు తీసుకోవడం వరకు పరిమితం అయ్యారు. కానీ తిరిగి మళ్ళీ జిల్లా అధికారులు లోపాయికారికంగా వాళ్ళతోటి ఇతర వ్యక్తుల పేర్లతోటి అదే హాస్పిటల్కి అదే సిబ్బందితోటి మళ్ళీ పర్మిషన్లు దొడ్డిదారులు ఇప్పించుకొని నడుపుతున్నటువంటి పరిస్థితి ఉంది.
ఇంతకీ అక్రమాలకు పాల్పడుతున్న ఆసుపత్రులకు సహకరిస్తోంది ఎవరు? కిలాడీ క్లినిక్లకు ఫుల్లుగా సపోర్ట్ చేస్తున్న అధికారులు ఎవరు? ఇలాంటి ఇంటి దొంగల పనిపట్టే ఆపరేషన్ షురూ చేస్తారా అన్నది చూడాలి.